AP deputy CM, Janasena అధినేత pawan kalyan సంచలన నిర్ణయం తీసుకున్నారు. భూ బాధితుల కోసం తానే స్వయంగా రంగంలోకి దిగుతానని స్పష్టం చేశారు. భూ బాధితులకు సంబంధించిన ఫిర్యాదులను తానే స్వయంగా పరిశీలిస్తానని పేర్కొన్నారు. అధికారులతో నిర్వహించిన టెలికాన్ఫరెన్స్లో ఈ మేరకు pawan kalyan కీలక వ్యాఖ్యలు చేశారు. భూదందాల బాధితుల నుంచి అర్జీలు స్వీకరిస్తానని, అంతేకాదు ఫిర్యాదులను తానే స్వయంగా పరిశీలిస్తానని పవన్ ఈ మీటింగ్లో చెప్పుకొచ్చారు. కూటమి పాలన పారదర్శకంగా, నిష్పక్షపాతంగా సాగుతోందని అన్నారు. ప్రజలను ఇబ్బంది పెడితే కూటమి నేతలను ఉపేక్షించేది లేదని pawan kalyan స్పష్టం చేశారు. భూబాధితులకు జరిగిన అన్యాయాలపై స్వయంగా తానే రంగంలోకి దిగుతున్నట్లు పవన్ పేర్కొన్నారు. ఇక నుంచి భూ సమస్యలపై స్వయంగా తానే జిల్లాలకు వెళ్లి అర్జీలు స్వీకరించేందుకు కసరత్తులు చేస్తున్నానన్నారు. ఈ మేరకు ఇప్పటి నుంచే ప్రిపేర్ అవుతున్నట్లు వెల్లడించారు. అలాగే కబ్జాలకు పాల్పడిన ఎవరినైనా సరే శిక్షించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామన్నారు. ఈ విషయాన్ని తాజాగా అధికారులతో జరిగిన టెలికాన్ఫరెన్స్లో pawan kalyan స్పష్టం చేశారు. అయితే ఇటీవల కాలంలో భూ కబ్జాలకు సంబంధించిన సమస్యలు రాష్ట్రం నలుమూలల నుంచి వస్తున్నాయి. దీంతో ఆయన ఈ కీలక నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం.